హలో అందరికీ, బాగున్నారా? మేము అమెరికా వచ్చిన కొత్తల్లో మా ఫోన్లోంచి పెద్ద సౌండ్ వచ్చింది. పెద్దగా, చాలా పెద్దగా వచ్చిందనమాట. ఇంకా దాన్ని పట్టుకొని ఆన్ చేస్తే గానీ అది ఆఫ్ అవ్వదు అన్నట్టుగా వచ్చింది. వినండి అది. ఇలా Amber Alert అని ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లో చైల్డ్ కిడ్నాప్డ్ అని వచ్చింది. దాన్ని ఓపెన్ చేయంగానే మనల్ని ఒక పోర్టల్ తీసుకెళ్తుంది. దాంట్లో మనకి డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట. ఏ చైల్డ్ కిడ్నాప్ అయినారు, ఎవరు కిడ్నాప్ చేసి ఉండొచ్చు అండ్ స్పెసిఫిక్ డీటెయిల్స్ అవి ఉంటాయి. సో ఎవరన్నా ఆ కార్ని కానీ, కిడ్నాపర్ని కానీ, చైల్డ్ కానీ చూస్తే మనం వెంటనే నైన్ వన్ వన్కి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయొచ్చు. దీనివల్ల కిడ్నాప్ అయిన వాళ్ళు దొరికే ఛాన్స్ ఉంటుంది. మేము అమెరికాకు వచ్చినప్పటి నుంచి ఫోర్ టు ఫైవ్ టైమ్స్ ఇలా Amber Alert వచ్చింది. ఇలా చైల్డ్ కిడ్నాప్ అయ్యారని తెలిసినప్పుడు చాలా భయం వేసేది. అంటే చాలా మనకి పిల్లలు ఉన్నారు కాబట్టి ఇక్కడ పిల్లల్ని ఎవరు కూడా బయటకి ఒక్కరినే పంపించరు. సో ఎవరు టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ ఉన్నా వాళ్ళతో పాటు వెళ్ళి స్కూల్లో డ్రాప్ చేసి వస్తారు. బస్సులో వెళ్తుంటే పిల్లలు బస్సు ఎక్కేదాకా ఉండి మళ్ళీ దిగే టయానికి వచ్చి పికప్ చేసుకొని వెళ్తారు. నేను నెక్స్ట్ డే ఆ సైట్కి వెళ్ళి చూసినప్పుడు "The Amber Alert is cancelled and the child is safe" అని వచ్చింది. ఇలాగా ఫైవ్ టైమ్స్ నాకు అలర్ట్ వచ్చింది కదా, ఆ five times Amber Alert cancel అయింది and the child is safe అని వచ్చింది. సో ఎంత మంచి విషయమో కదా. అసలు ఈ నోటిఫికేషన్కి యాంబర్ అని పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? సో ఇది ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ బేస్ చేసుకొని వచ్చింది. ఇది నైన్టీన్ నైన్టీ సిక్స్లో జరిగింది. నైన్ ఇయర్ ఓల్డ్ పాప, యాంబర్ తన పేరు, అండ్ వాళ్ళ తమ్ముడు కలిసి ఆడుకుంటున్నారు. ఇద్దరు సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నారు. అప్పుడు వాళ్ళమ్మ ఆ వీధి చివర దాటి వెళ్ళకండి, అక్కడ దాకే ఆడుకోండి అని చెప్పారు. కానీ పాప సైకిల్ తొక్కుతూ పక్క స్ట్రీట్కి వెళ్ళింది. కానీ తమ్ముడు మాత్రం వెళ్ళొద్దనేసరికి వెనక్కి వచ్చేసాడు. అప్పుడు వాళ్ళమ్మ వెతుక్కుంటూ వెళ్ళేసరికి పాప కనిపించలేదు. అప్పుడు వాళ్ళ పేరెంట్స్ వెతికారు, వాళ్ళ తర్వాత కమ్యూనిటీ వాళ్ళు వెతికారు, తర్వాత అందరూ పోలీస్ వాళ్ళందరూ వచ్చి అందరూ వెతికారు. కానీ పాప మాత్రం కనిపించలేదు. సో ఫోర్ డేస్ తర్వాత పాప శవం మాత్రం కనిపించింది, ఒక నదిలో అట్లా దొరికిందంట. అప్పుడు ఇది నేషనల్ వైడ్ పెద్ద న్యూస్ అయింది. పాప చనిపోయింది, కానీ తనని చంపిన కిల్లర్ మాత్రం అప్పటికి ఇంకా తిరుగుతూనే ఉన్నాడు బయట. దీనివల్ల ప్రతి ఒక్కరూ భయపడడం మొదలు పెట్టారు. అప్పుడు అందరికీ ఒకటే ఆలోచన, ఇంతమంది కలిసి వెతికినా పాప దొరకలేదు, దీనికి ఏదో ఒక సొల్యూషన్ ఉండాలి అని చెప్పి అప్పుడు కామన్ పీపుల్, పోలీస్ వాళ్ళు, అథారిటీస్ అందరూ కలిసి ఈ ఐడియాని ఇంప్లిమెంట్ చేశారు. అందరి ఫోన్లోకి ఒక పాపప్ వస్తుంది మిస్ అవ్వంగానే, కిడ్ మిస్ అవ్వంగానే. చనిపోయిన పాప జ్ఞాపకార్థం ఇలాగా Amber Alert అని దీనికి పేరు పెట్టారు. ఇక్కడ మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే, ఒక సమస్య ఉంది అనగానే అందరూ ఆలోచించి దానికి ఎలా సొల్యూషన్ ఉంటే బాగుంటుంది అని ఆలోచించి అందరూ కలిసి ఇంప్లిమెంట్ చేసినారు. ఈ Amber Alert వచ్చాక ఒక చైల్డ్ మిస్ అయితే ninety nine point nine percent ఆ చైల్డ్ సేఫ్ గా, అలైవ్ గా తిరిగి వస్తున్నారు అనమాట.
మన దేశంలో కూడా ఇలాంటిది ఒకటి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది కదా. మీరేమంటారు? కింద కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే like and subscribe to my channel.